శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతలో 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో ఈరోజు మనం 8, 9 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. 8వ శ్లోకం. నైవ కించిత్ కరోమీతి యుక్తో మన్యేత తత్వవిత్ పశ్యన్ శృణ్వన్ స్పృశన్ జిఘ్నన్ అశ్నన్ గచ్చన్ స్వపన్ శ్వసన్. 9వ శ్లోకం. ప్రలపన్ విసృజన్ గృహ్ణన్ ఉన్మిషన్ నిమిషన్నపి ఇంద్రియాణింద్రియార్థేషు వర్తంత ఇతి ధారయన్. రెండు శ్లోకాలకు లింక్ ఉంది, అందుకని రెండు శ్లోకాలు ఒకేసారి చెప్పుకుంటున్నాం మనం. ఇక కృష్ణ పరమాత్మ అర్జునుడు అడిగిన దానికి సన్యాసం నాకు మేలా, కర్మయోగం మేలా అని అడిగిన దానికి వివరణ ఇచ్చుకుంటూ కర్మయోగమే గొప్పదని చెప్పి, ఆ కర్మయోగం కూడా ఎలా ఆచరించాలో చెప్పి, దాంట్లో కూడా ఏ సాధనా మార్గంలో ఉండేటప్పుడైతే మనసును చిత్తశుద్ధి చేసుకోవాలని, తద్వారా శరీరం మీద వ్యామోహం భ్రాంతి పోవాలని, ఇంద్రియాలను నిగ్రహించాలని, అలా చేసిన వాడికి అంతటా పరమాత్మే కనిపిస్తాడని, తనలోనూ పరమాత్మ చూడగలుగుతాడని ముందు శ్లోకంలో చెప్పారు. ఇప్పుడు అలా సాధించిన వాడి యొక్క పరిస్థితి ఎలా ఉంటుంది, వాడు ఎలా ఆ సిద్ధి పొందిన వాడి యొక్క పరిస్థితి ఏంటి అంటే, ఇప్పుడు కర్మయోగం చేసిన జ్ఞానయోగం ప్రకారం పోయినా ఏ రకంగా పోయినా వాడేం సాధిస్తాడు, ఎలా ఉంటాడు, వాడి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుంది. వాడు ప్రపంచంలో ఉంటాడు మనలాగే, కానీ వాడి యొక్క ప్రవర్తన మనకంటే భిన్నంగా ఉంటుంది. ఎందువల్ల? వాడు అంతటా పరమాత్మను చూసిన తర్వాత వాడికి ఉండే మానసిక స్థితి ఏంటి? అక్కడ దాకా కాదు, కనీసం ముందు కర్మయోగంలోనే నిష్కామం చేయడంతోనే స్టార్ట్ అయిపోతుంది. నిష్కామం రావడం వైరాగ్యం వల్ల కదా వస్తుంది. కోరికలు లేకుండా ఉండడం అంటే వైరాగ్యం. అది వచ్చిన తర్వాతనే మళ్ళీ ఫలితం ఆశించకుండా చేయడం, మళ్ళీ సంగం లేకుండా చేయడం, ఈశ్వరార్పణ బుద్ధితో చేయడం అనేది స్టార్ట్ అయిన తర్వాత వాడు ఇంక అంతటా పరమాత్మ చూడడం వచ్చేసిన తర్వాత ఇంకా వాడి యొక్క శరీరం మీద భ్రాంతి లేదు. శరీర భ్రాంతి లేనప్పుడు శరీరానికి ఉండే కర్మలన్నీ ఏమనిపిస్తాయి? ఈ శరీరం చేస్తోంది అని వాడు శరీరాన్ని నుంచి విడిపడతాడు. అంతేగా జరిగేది. అదే ఈ రెండు శ్లోకాల్లో మనకు చెప్తున్నారు. శరీర భ్రాంతే, ఇప్పుడు మన శరీరం మంది అని అనిపిస్తోంది కాబట్టి మనకు శరీర భ్రాంతి ఉంది.
జ్ఞాని అయిన వాడికి ఎందుకు ఉంటుంది ఆ విషయం? శరీరానికి అన్నీ వస్తుంటాయి పోతుంటాయి, వాడు చూస్తుంటాడు. మనకి దక్షిణామూర్తి sthotram లో కూడా చెప్పేశారు. మంచి గాఢ నిద్రలో ఉన్నవాడు ఏ విధంగా అయితే యథా నిద్రయ, నిద్రలో ఉన్నవాడు మనం గమనించాం, కానీ వాడు కల వస్తే కలలో ఏ విధంగా జరుగుతుందో ఆ విధంగా ప్రపంచాన్ని వాడు జ్ఞాని అయిన వాడు చూస్తాడు. మనమైతే కల కన్న తర్వాత ఆ కలలో మనమే కన్నామని లేచి కూర్చొని మనం బెంబేలెత్తిపోతాం. లేచిన తర్వాత ఓహో ఇది కళ అనుకుంటాం. కలలో వచ్చేటి వాటి అనేది కూడా మనం రియాక్ట్ అవుతాం. కానీ జ్ఞాని అయిన వాడు రియాక్ట్ కాడు. ఎందువల్ల ఆ కళను కూడా కంటున్న వాళ్ళు ఎవరు? నా దేహంలో ఇంద్రియాలు పడిపోయినాయి, అన్నీ పడిపోయినాయి, కానీ దీ కళ చూస్తున్న వాడెవరు అని అక్కడికి వెళ్తాడు. అక్కడికి వెళ్ళిన వాడికి ఆత్మ కనిపిస్తుంది. వీటన్నిటిని నడిపిస్తున్న వాడెవరు? ఆత్మ అనే విషయము తెలుస్తుంది. మనం ఈ శ్లోకంలో పోయే ముందు ఒక ఎగ్జాంపుల్ తీసుకొని వెళ్తాం, మనకి ఈజీగా అర్థమైపోతుంది. ఇప్పుడు లైట్ ఉంది, లైట్ కింద నేను కూర్చో ఉన్నాను, నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు. లైట్తోనే నేను పుస్తకం చదువుతున్నాను, లైట్ ద్వారానే ఇక్కడ అన్ని పనులు జరుగుతున్నాయి. ఒకరేమో వంట చేస్తారు, ఒకరేమో ఇంకొక పని ఏదో చదువుకోవడమో ఎగరడమో ఏదో ఒకటి చేస్తారు. కానీ వీటన్నింటితో లైట్కి ఏమైనా సంబంధం ఉందా? ఏం సంబంధం లేదు. ఇవన్నీ జరుగుతున్నాయి, లైట్ వల్లే జరుగుతున్నాయి, కానీ లైట్కి ఏం సంబంధం లేదు. అలాగే సూర్య భగవానుడి వల్లే మన ప్రపంచం అంతా జరుగుతోంది, కానీ సూర్య భగవానుడికి ఏమైనా సంబంధం ఉందా? సుఖ దుఃఖాలతో కానీ రాగద్వేషాలతో కానీ ఏమైనా సంబంధం ఉందా? ఆ సూర్యుడి కిందే జరుగుతోంది. అన్ని దుర్మార్గాలు ఇక్కడే జరుగుతున్నాయి, మంచి కార్యాలు ఇక్కడే జరుగుతున్నాయి, దైవ కార్యాలు ఇక్కడే జరుగుతున్నాయి. అన్నిటికీ ఆయనకి ఏమైనా సంబంధం ఉందా? ఆయన కాంతి ఇచ్చేసి గమ్మునైపోయాడు. అలాగే మన లోపల నుండి ఆత్మ కూడా ఈ శరీరానికి కాంతి ఇచ్చేసి గమ్మునైపోయింది, దానికేం సంబంధం లేదు. కేవలం చైతన్యం మాత్రం ఇచ్చేసి గమ్మునైపోయింది. రాగద్వేషాలు కానీ సుఖ దుఃఖాలు కానీ దానికి సంబంధం లేదు. ఇప్పుడు ఈ రెండు శ్లోకాల ద్వారా చెప్తున్న విషయం అదే. ఆ స్థితికి వెళ్ళినవాడు ఆత్మ వేరే, ఈ శరీరం వేరే, నేను ఆత్మస్వరూపుణ్ణి అని ఎవరైతే అనుభవంలోకి వచ్చేసిందో అటువంటి వాడి పరిస్థితి ఎలా ఉంటుంది అని ఈ రెండు శ్లోకాలు చెప్తున్నారు. అంటే జ్ఞాని యొక్క స్థితి ఎలా ఉంటుంది? అందరికీ సాధ్యమా? సాధ్యం కాదు. గొప్ప స్థితికి వెళ్ళాల్సిన వాళ్ళే. ముందు మన సత్కర్మల దగ్గరే ఉన్నాం మనమైతే. దానికి ఒక్కొక్క మెట్టు పెంచుకుంటూ పోవాలి. నిష్కామంగా చేయడం పెంచుకోవాలి, ఫలితం ఆశించకుండా చేయడం పెంచుకోవాలి, సంఘం లేకుండా ఉండడం పెంచుకోవాలి, ఈశ్వరార్పణ బుద్ధి పెంచుకోవాలి. కానీ నాలుగు ఒకేసారి ఆచరించారు అసలు మాట్లాడితే. అది నిష్కామం వస్తే ఆటోమేటిక్గా అవన్నీ వచ్చేస్తాయి. అన్నీ నాలుగు ఒకేసారి ఆచరించేస్తాం, దానికేం పెద్ద కష్టం కాదు. కానీ అసలు నిష్కామంగా చేయడం రావడం చాలా చాలా కష్టం. కానీ అలాంటి సాధించిన వాళ్ళ గురించి ఇక్కడ చెప్తున్నారు. నిష్కామంగా సాధించిన వాడు ఎవరైతే ఉంటాడో వాడి పరిస్థితి ఎలా ఉంటుంది అనే విషయం చెప్తున్నారు. ఏముంటుందట?
తత్వవిత్, వాడు యథార్థము తెలుసుకున్నవాడు. తత్వవిత్ అంటే తత్వజ్ఞానం తెలుసుకున్నవాడు. తత్వజ్ఞానం అంటే తనలో ఉన్న ఆత్మని, చుట్టూ ఉన్న పరమాత్మ అంతటా వ్యాపించిన దాన్ని చూచినవాడు తత్వవేత్త. అంతే. తనలోనూ ఆత్మగా పరమాత్మ ఉన్నాడు, అంతటా వ్యాపించిన పరమాత్మ ఉన్నాడు అనే విషయాన్ని తెలుసుకున్నవాడు తత్వవేత్త. తత్వవిత్ వాడు తెలుసుకున్నవాడు. వాడు ఎటువంటి వాడు? యుక్తో. వాడు ఎటువంటి వాడు? కర్మయుక్తుడు. అంటే యుక్తుడు అంటే చాలా బాగా తెలివిగా అన్నీ అర్థం చేసుకున్నవాడు. తన అంటే దేనికి జారిపోనివాడు. సమాజంలో ఉండి దేనికి కూడా వాడు లొంగడు. వాడు మానసికంగా చాలా ఉన్నత స్థితికి ఎదిగిపోతాడు. లోపల ఎక్కడ ఏది ఉన్నా కూడా వాడు పట్టించుకోడు. వాడి స్థాయి పెరిగిపోయి ఉంటుంది. అలాంటి వాడు అంటే చాలా జాగ్రత్తగా అంటే చేసే ప్రతి పని, ప్రతి అడుగు, ప్రతి మాట అనుక్షణం కూడా వాడు చాలా జాగ్రత్తగా మెలుగుతాడు. ఎందుకంటే క్షణం క్షణం విలువైందని తెలుసు వాడికి. వాడికి తెలిసిపోతుంది క్షణక్షణం విలువైంది. బంగారానికి ఎంత అణువులో అంత విలువ ఉందో అంత విలువైంది జీవితం అని వాడికి తెలిసిపోతుంది. కాబట్టి వాడేం చేస్తాడు? అది యుక్తో అంటే మీనింగ్ అది. చాలా జాగ్రత్తగా ఉంటాడు. సామాన్యంగా ఉండగా చాలా జాగ్రత్తగా ఉంటాడు వాడు. అలాంటి వాడు ఎలా ఉంటాడు అంటే పశ్యన్ చూడ్డం, తన శరీరాన్ని ప్రపంచ విషయాలతో ఎలా ఉందని చూస్తుంటాడు. అంటే ఇది ఎలా పనిచేస్తోంది, సో కంటితో చూస్తున్నాడు. కళ్ళు భలే పనిచేస్తున్నాయే, ఈ కంటికి వెలిగించిన వాడెవరు? లోపల కూర్చున్న ఆత్మ అని వాడు స్పృహలో ఉంటాడు. ఇప్పుడు మనం కంటితో చూస్తున్నాం, మనం చూసే వాటి మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది మనకి. కానీ వాడికి ఎలా ఉంటుంది? ఈ కంటికి చూపునిస్తున్న వాడు లోపల కూర్చో ఉన్నాడు, వాడి వల్ల చూస్తున్నాం, ఆ దైవం వల్ల చూస్తున్నాం అని వాడికి స్పృహలో ఉంటాడు. మనం ఉండం, మనం ఏది చూస్తున్నాం దాని మీదే కాన్సన్ట్రేషన్ ఉంటుంది. కానీ వాడు ఆశ్చర్యపోతుంటాడు, భగవంతుడు ఎంత బాగా చూపిస్తున్నాడు ఈ లోకాన్ని నాకు, తను నాకెంత గొప్ప శక్తి ఇచ్చాడు ఈ కంటికి. ఈ కన్ను కూడా ఎలా చూస్తోంది? మనసు ద్వారా చూస్తుంది. అప్పుడు మనసును కంటిని రెండిటినీ కలిపి చూస్తాడు వాడు. అయ్ భలే మనసు భలే గమనిస్తోంది, ఇవన్నీ ఏమేమి చూస్తుంది అవన్నీ గుర్తుపెట్టుకుంటున్నదే, అవన్నీ గమనిస్తోంది, గుర్తుపెట్టుకునే బ్రెయిన్ ఒకటి ఉన్నదే, వినే ఒక చెవి ఒకటి ఉన్నదే, చూచే కళ్ళు ఒకటి ఉన్నాయే, వాసన చూసే ముక్కు ఒకటి ఉంది, నోరు ఒకటి ఉంది, ఇవన్నీ భలే గమనిస్తున్నాయే, ఇవన్నీ వాడు చూస్తుంటాడు, వాడు గమనిస్తుంటాడు. మనకు అలవాటు అయిపోయి ఉంటుంది. మనకి ఇవంతా పక్కగా తీసి చూడం మనం దేహాన్ని. వాడు దేహాన్ని నుంచి బయటకు వచ్చాడు కాబట్టి దేహం ఏం చేస్తుందో వాడు గమనిస్తుంటాడు. దేహం ఏ పనిలేంది అని చూస్తాడు. పశ్యన్ శృణ్వన్ వినడం, అన్నీ వినేవన్నీ చూస్తుంటాడు, కానీ వాడు దేనికి రియాక్ట్ కాడు. ఎందుకు? ఇవన్నీ ప్రపంచ విషయాలు, పరమాత్మ విషయాలు కాదు వాడి దృష్టిలో. ఆ విధంగా ఉంటాడు వాడు. నడుస్తున్నా, చూస్తున్నా, వింటున్నా, స్పృశన్ తాకుతున్నా, ఏమి తాకుతున్నా కూడా వాడు భక్తుడైతే అన్ని తాకే ప్రతి వస్తువు భగవతత్వం అని తెలుసుకుంటాడు. ఏది చూస్తున్నా ఈ భగవంతుడి యొక్క అనుగ్రహం అని చూస్తాడు. ఏది వింటున్నా ఇది భగవంతుడి అనుగ్రహం అని తెలుసుకుంటాడు. అది వాడి యొక్క పరిస్థితి, భక్తుడైన వాడి పరిస్థితి. జ్ఞాని అయినా కూడా అంతే. జ్ఞాని కూడా వాడు, జ్ఞాని అయిన వాడు భక్తుడైన వాడే కదా జ్ఞాని అవుతాడు. కానీ భక్తుడు కాకుండా కూడా జ్ఞాని కావచ్చు విచారణ ద్వారా. వాడు కూడా ఏమైపోతాడు, పక్కకు తిరిగి శరీరాన్ని వేరుగా చూస్తాడు, చూసి తెలుసుకుంటాడు. స్పృశన్ జిఘ్నన్, ఇంకా జిఘ్నన్ అంటే వాసన చూడటం, ముక్కుతో వాసన చూడటం. వాసన చూడటం కూడా వాడు అన్ని వాసన చూస్తాడు. అన్ని చూసినా కూడా అబ్బా భగవంతుడు ఎంత లీలా విలాసంగా సృష్టించాడ్రా, ఇన్ని పువ్వులు, ఇన్ని రకాల పండ్లు, ఇన్ని రకాల కాయలు, అన్నిటికీ వాసన, ప్రతి వస్తువుకి వాసన ఉంది. ఎంత అద్భుతమైన విషయం అది. ఆశ్చర్యంగా ఉంటుంది. మనం ఒక చెట్టు దాకు, ఆ చెట్టు ఆకు ఒక వాసన, కాండం ఒక వాసన, వేరు ఒక వాసన, ఎన్ని ఒక దగ్గరే ఎన్ని వాసనలు. చూసేవాడికి ఆశ్చర్యం కూడా, ఎంత బాగా పెట్టాడు భగవంతుడిని ఆశ్చర్యపోతుంటాడు వాడు. వాడు వాసన చూస్తుంటాడు, కాంత దాంట్లో లీనం కాడు, తన శరీరంతో లీనం కాడు. శరీరంతో ఎందుకు లీనం కాడంటే శరీరంలో ఉండే ఇంద్రియము, ఇంద్రియ అర్థము పనిచేస్తోంది అన్న స్పృహలో వాడు ఉంటాడు. మనం ఉండం. మనం ఏది చూసినా అబ్బా అబ్బాబ్బా ఏం వాసన, ఏం బాగుంది అనుకుంటాం. వాడు వెంటనే చూస్తాడు, భగవంతుడు లేదు చాలా బాగుంది అని వెంటనే భగవంతుడికి ఆపాదించేస్తాడు. ఇంకా జిఘ్నన్ అస్నన్ తినడం, తినే పదార్థాలు కూడా. ఈ పదార్థాలన్నిటికీ మూలమైన వ్యక్తి ఎవరు? పరమాత్మ. లేకపోతే నీకు ఆహారం ఎక్కడది? ఆహారం ఎట్టొస్తుంది నీకు? మనం హాయిగా కూర్చొని రుచి రుచిగా చేసుకొని తిందాం అనుకుంటాం, కానీ వాడు అలా అనుకోడు. ఈ రుచికరమైన పదార్థానికి మూలక వ్యక్తి అతడు అని కృతజ్ఞత చెప్పుకుంటూ తింటాడు. వాడి పరిస్థితి వేరే. వాడు కూడా ఆ తినే పదార్థం కూడా ఈ నాలుక, నాలుకలో ఉండే పళ్ళు, ఏమిచ్చావయ్యా భగవంతుడా, ఇన్ని కరకర ఉండే పళ్ళ మధ్యలో ఈ నాలుక ఎంత నైస్గా ఉండేది, అది బాగా మన రుబ్బురోల్లాగా అన్నిటిని నెడుతూ పంటి కిందకి నవిలిస్తున్నవి, ఏం సృష్టించావయ్యా అని చెప్పి ఆ సృష్టికర్తను మెచ్చుకుంటూ వాడు ఆనందంగా చూస్తుంటాడు. దాంట్లో ఆనందం చూస్తాడు. కానీ అట్ the same time వాడికి ఏముంటుంది, ఈ శరీరం, ఈ కళ్ళు కొంతకాలానికి పనిచేయవు, ఈ చెవులు కొంతకాలానికి పనిచేయవు, శాశ్వతం కాదు, వీటికి వికారాలు ఉన్నాయి అనే విషయం వాడు ఎప్పుడూ గమనిస్తుంటాడు, వాడు చూస్తుంటాడు ఆ విషయాన్ని. కాబట్టి గచ్చన్ నడవడం, నడుస్తూ ఉన్నప్పుడు కూడా ఈ నడవడానికి కారణమైన కాళ్ళు ఇచ్చిన వాడు భగవంతుడు. నడవడానికి నేల ఇచ్చాడు, నేల లేకపోతే ఎక్కడ నడుస్తావు, అన్నీ ఇచ్చాడు, ఆ భగవంతుడే ఇచ్చాడని చెప్పి ఆ స్పృహలో ఉంటాడు వాడు. ఇవన్నీ కూడా ఇంద్రియాలు చేసిన పని. ఆ కాళ్ళు చేసే పని చూస్తాడు. ఈ కాళ్ళు ఎలా సృష్టించావయ్యా, కాళ్ళకు వేళ్ళు ఎట్లా సృష్టించావయ్యా, అవే లేకపోతే మేము ఎట్లా నడుస్తామయ్యా, ఇంత చక్కగా పెట్టావయ్యా, ఇంత ఫ్లెక్సిబుల్గా ఎలా పెట్టావు కాళ్ళు అని చెప్పి దానికి కూడా వాడు ఆనందంగా చూస్తాడు. కానీ దీన్ని నడిపించేవాడు వెనక లోపల కూర్చో ఉన్నాడు మాత్రం గమనిస్తుంటాడు వాడు. వాడు గమనించేది అది మెయిన్ పాయింట్. అది బయట అవి చేస్తున్నాయి కానీ లోపల నడిపించేవాడు చేస్తున్నాడు స్పృహ వాడుకుంటుంది. స్వపన్ నిద్రపోవడం, నిద్రపోతున్నా కూడా వాడికి కళలు వస్తున్నాయి, మేలుకోన స్థితి, ఉదయం నుంచి దాదాగా మేలుకోన స్థితి ఇస్తున్న వాడెవడు, తర్వాత నిద్రపుచ్చుతున్న వాడెవడు, ఎట్లా వస్తుంది ఈ నిద్ర అసలు, ఈ నిద్రకు ఆధారమైన శక్తి ఎక్కడిది, ఇవన్నీ వాడు విచారణ ద్వారా తెలుసుకుంటాడు. తెలుసుకున్న తర్వాత వాడికి తెలిసిపోతుంది ఇంద్రియాలే ఇవన్నీ చేస్తున్నాయి, ఇంద్రియాలతో పాటు మనసు యాడ్ అవుతోంది, ఈ మనసే ఇంద్రియాలు చేస్తున్నాయి అని వాడు అటాచ్మెంట్ తగ్గించుకుంటాడు. ఈ వీటిని సపరేట్ చేసేసి వాడు అటాచ్మెంట్ తగ్గించుకుంటాడు. ఇప్పుడు మనం రమణ మహర్షిని చూసాం కదా, ఆయన బాగలేకపోతే వాళ్ళు వచ్చి ఆయన్ని మంచం కింద నిప్పు పెడితే బాగుంటుందని పెడతారు. ఆ చర్మం అంతా ఎర్రగా కాలిపోతుంది. తెల్లవారు వచ్చి స్వామి మాకు చెప్పలేదంటే, మీరేమో ఇది బాగుండాలని మీరు వేడి పెట్టిపోయారు, ఈ శరీరానికి ఏమో అది వద్దని అది ఏడుస్తున్నది అని ఆయన సపరేట్గా చూశాడు శరీరాన్ని. ఆయన ఏం బాధపడలేదు, శరీరం బాధపడుతుంది చెప్పాడు ఆయన. అంటే ఎంత సపరేట్ చేసి చూశాడు అది. మీరేమో పెట్టిపోయారయ్యా, నా ఆరోగ్యానికి మంచిది, శరీరానికి మంచిది మీరు పెట్టారు, కానీ అదేమో ఏడ్చింది, నాకొద్దు అని అది ఏడ్చింది, నేను రెండు చూస్తున్నా అంటే ఆత్మస్థితికి వెళ్ళిపోయాడు ఆయన. అందువల్ల దాంతో తాదాత్మ్యం ఏం లేదు ఆయనకి. కాబట్టి స్వపన్ శ్వసన్, శ్వసన్ అంటే ఊపిరి పీల్చుకోవడం. మనం ఊపిరి పీలుస్తున్నాం, మనకైనా ఊపిరికి సంబంధించిన రోగం రాని మనం అబ్బా మా ఊపిరి ఆడని అల్లాడిపోతాం. కానీ వాడు అలా ఉండడు. వాడు భగవంతుడే ఈ ఊపిరి ఇచ్చాడు, ఇది ఏడుస్తుంది, శరీరం ఏడుస్తుంది, నాకు సంబంధం లేని చెప్పి ఆ ఊపిరిని కూడా వాడు పక్కకు పెట్టేస్తాడు. ఊపిరి ఒకటేనా, వాడికి అవన్నీ గమనిస్తాడు. పంచవాయువులు ఏ విధంగా తన శరీరంలో తిరుగుతున్నాయో మీకు అవంతా నోట్స్ పెట్టిస్తున్నాను. పంచవాయువులు నా శరీరంలో ఎలా తిరుగుతున్నాయి, ఊపిరిగా ఎలా తిరుగుతోంది, లోపల వాంతి ఇచ్చే ఒక వాయువు ఇస్తే, కళ్ళు మూయడానికి ఒక వాయువు పనిచేస్తే, మళ్ళీ ముక్కు తుమ్ములు రావడానికి ఒక వాయువు పనిచేస్తే, 10 వాయువులు పనిచేస్తున్నాయి. ఆ 10 వాయువులు పనిచేసేది వాడు గమనిస్తాడు.
మనం గమనించాం, మనం ఆవులింత వస్తే ఆవులింత చేస్తాం, చిటికలు వేసుకుంటాం, తుమ్ము వస్తే తుమ్మేస్తాం కళ్ళు మూసుకొని. కానీ వాడు అన్నీ గమనిస్తుంటాడు. అయ్యి 10 వాయువులు భలే పనిచేస్తున్నాయి లోపల, అద్భుతంగా పనిచేస్తున్నాయి. 10వ వాయువు లాస్ట్ చనిపోయేటప్పుడు పనిచేస్తుంది ధనంజయ అనేది. అది పక్కన పెట్టి 9 వాయువులు పనిచేసి వాడికి బాగా కనిపిస్తుంది. వాడు అనుభవిస్తాడు, చూస్తాడు వాటిని. మనం చూడలేం, వాడు చూస్తాడు. మన శరీరంలో ఇంత గొప్పగా పరిస్థితి జరుగుతోందా, ఊపిరి గాలి ఇంత బాగా తిరుగుతోందా, నాలో మనం తిన్న ఆహారాన్ని అంతటికి సప్లై చేస్తోందా ఒక ఆ సమాన వాయువు, అవంతా వాడు గమనిస్తాడు. అది వాడి యొక్క జ్ఞాని యొక్క స్థితి. ప్రలపన్ మాట్లాడడం, మాట్లాడే విషయం కూడా వాడు గమనిస్తాడు. ఈ వాక్యం ఎక్కడి నుంచి వస్తుందో చూస్తాడు వాడు. పరాపశ్యంతి మధ్యమా వైఖరి రూపా, ఆ పరాశక్తి అయి వెన్నెముకలోంచి ప్రవహించి మనకి నాభి దగ్గరకు వచ్చి, నాభి నుంచి మనకి ఇక్కడ దాకా వచ్చి ఇక్కడి నుంచి నోట్లోంచి బయటకు వస్తుంది అన్నమాట. ఇది వాడు గమనిస్తాడు. ఎలా వస్తుంది నా వాక్ ఎక్కడి నుంచి వస్తుంది అని వాడు చూస్తాడు. లోపల నుండి అంతర్గతంగా జరిగే కార్యక్రమాన్ని వాడు చూస్తాడు. మనం ఊరికి పుస్తకాలు చదివి మనం చెప్పుకుంటున్నాం, కానీ వాడు అనుభవిస్తాడు, వాడు తెలుసుకుంటాడు. ప్రలపన్ మాట్లాడటం. ఇక్కడ విసృజన్ వదిలిపెట్టే విషయాలు, ఏది వదిలేస్తున్నాడో ఏది తీసుకుంటున్నాడో పక్కన అది కూడా వింటాడు. గృహ్ణన్ తీసుకోవడం, ఏది వస్తువు తీసుకుంటున్నాడో ఏది వద్దంటున్నాడో ఏదైతే తిరస్కరిస్తున్నాడో అన్నీ గమనిస్తుంటాడు. మనం ఏదో ఆటోమేటిక్గా జరిగిపోతుంది, మనకి ఏమేమి తీసుకుంటున్నాం, తింటున్నాం, పెడేస్తున్నాం అని పట్టించుకోం. కానీ వాడు ప్రతి విషయాన్ని గమనిస్తాడు. ఈ ఇంద్రియాలు భలే పని చేస్తున్నాయే, తీసుకునే వాటిని తీసుకుంటున్నాయి, ఇచ్చే వాటిని ఇచ్చేస్తున్నాయి. లోపల ప్రతి అవయవము ఎలా పనిచేస్తుందో, లోపల పనిచేసేది కనిపిస్తుంది, బయట పనిచేసేది వాడికి కనిపిస్తుంది. వాడు అవన్నీ చూస్తాడు. గృహ్ణన్ ఉన్నిమిషన్, ఉన్నిమిషన్ కళ్ళు మూసుకోవడం, కళ్ళు తెరవడం, నిమిషన్ కళ్ళు తెరవడం, రెండు చూస్తుంటాడు. కళ్ళు మూసుకొని దానికి కూడా ఒక వాయువు పనిచేస్తుంది కదా మనకి, కళ్ళు మూయడానికి తెరవడానికి. ఆ వాయువు ఎలా పనిచేస్తుందో వాడు గమనిస్తుంటాడు. నిద్రలోకి ఎలా పోతున్నాడు వాడు. మనమంతా నిద్ర వచ్చేసిందే కళ్ళు మూతలు పడిపోతే నిద్రపోతాం, కానీ వాడు మేలుకొని ఉంటాడు, వాడు గమనిస్తుంటాడు. ఎందువల్ల వాడు ఆత్మస్థితికి వెళ్ళిపోయాడు కాబట్టి వాడు అక్కడి నుంచి చూస్తుంటాడు. ఈ కళ్ళు మూతలు పడ్డం, నిద్రపోవడం అంతా చూస్తుంటాడు వాడు. అదెట్ట నిద్రపోతున్నది, ఎక్కడికి పోతుంది నిద్ర, ఎక్కడికి పోతున్నది, శరీరం అంతా అప్పటిదా పనిచేసింది కదా అంటే శరీర అవయవాలన్నీ అలసిపోయి మన ఉదయం నుంచి రాత్రి పనిచేసిన అవయవాలన్నీ కూడా, ఇంద్రియాలన్నీ కూడా, మన కర్మేంద్రియాలు కానీ జ్ఞానేంద్రియాలు అలసిపోతాయి. అలసిపోయి ఆటోమేటిక్గా రెస్ట్ తీసేసుకుంటాయి. కానీ మనసు రెస్ట్ తీసుకోదు. మనసు కూర్చొని కలలు కంటుంటుంది. అది కూడా కొంతసేపు కలిసిపోతుంది. కలలుగా అయిపోయిన తర్వాత అప్పుడు అది రెస్ట్ తీసుకుంటుంది. అప్పుడు గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాం మనం. ఆ గాఢ నిద్ర కూడా వాడు గమనిస్తాడు.
మనకు వాడికి తేడా, అది జ్ఞాని అయిన వాడికి తేడా. వాడు అవన్నీ గమనిస్తాడు, ఈ మార్పులన్నీ వాడు చూస్తుంటాడు. ఓ ఈ ఇంద్రియాలన్నీ అలసిపోయినాయా, ఇప్పుడు పనుకున్నాయా, ఓహో లోపల ఉన్నటువంటి మనసు కూడా అలసిపోయిందా, అది కూడా పనుకుందా, ఆహా అని కూడా గమనిస్తాడు. అంటే ఆత్మస్థితికి వెళ్ళినవాడు ఆత్మ ద్వారా అన్ని చూస్తున్నాడు. అది ఇంద్రియాణి ఇంద్రియార్థేషు, ఇంద్రియాణి పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు అన్నీ కూడా ఇంద్రియార్థేషు. ఇంద్రియార్థాలంటే శబ్ద స్పర్శ రూప రసగంధాలు. వాటిని వాడుకొని కదా మనం చూస్తున్నాం. మనం చూడాలంటే ఎటు చూస్తావు? కళ్ళున్నాయి అన్నీ చూస్తావా? చూడలేవు. కళ్ళున్నాయి అన్నీ చూడలేవు కదా. నువ్వు అన్నీ చూడాలంటే చూడమని మనసు చెప్పాలి. ఇప్పుడు మనం ఒక ప్రాంతాన్ని నుంచి ఇంకో ప్రాంతానికి పోతున్నాం, దారిలో ఎన్నో షాపులు ఉంటాయి, ఎన్నో విషయాలు ఉంటాయి దారి పొడుగునా. అన్నీ మనం గమనిస్తున్నామా? కళ్ళే అన్నీ చూస్తాయి, మళ్ళీ అన్నీ గుర్తుపెట్టుకో. ఎందుకు గుర్తుపెట్టుకోవు? ఆ దృష్టి మనసుకు సంబంధించింది కలిస్తేనే అది గుర్తుపెట్టుకుంటుంది. కాబట్టి ఇంద్రియాలు ఇంద్రియార్థేషు, ఇంద్రియాలు ఇవ్వబడ్డాయి, కళ్ళకు ఇవ్వబడ్డాయి. ఆ కళ్ళు దేని మీద దృష్టి ఏకాగ్రత చేసిందో దాన్ని మాత్రమే గుర్తుపెట్టుకుంటుంది. చెవులు అంతే, అన్నీ ఎన్నో వినొచ్చు, అది మనసు పెట్టి వినిన దాన్నే గుర్తుపెట్టుకుంటుంది. చెవులు ముక్కు కూడా ఎన్నో వాసన చూస్తుంది, అది మనసు పెట్టి ఏది వాసన ఎక్కువ చూసిందో అదే గుర్తుపెట్టుకుంటుంది. నాలుగు కూడా ఎన్నో రుచులు చూడొచ్చు, కానీ దాని మనసు పెట్టి ఏది తినిందో అది గుర్తుపెట్టుకుంటుంది. చర్మం కూడా అంతే, మనం ఎన్నో తాకొచ్చు, కానీ మనకు అనుభూతి ఇచ్చిన దాన్ని మాత్రమే గుర్తుపెట్టుకుంటుంది. ఇలా అది అర్థేషు అంటే శబ్ద ఇంద్రియార్థేషు అంటే అది శబ్ద స్పర్శ రూప రసగంధాలు, వాటి ద్వారా ఇంద్రియాలతో కలిగే ఆ అనుబంధాన్ని ఆ యొక్క జ్ఞాని గుర్తుపడతాడు. వర్తంత ఇతి ధారయన్, ఈ విధంగా పనిచేస్తున్నాయి ఇవి. ఇవన్నీ ఇంద్రియాలతో ఇంద్రియార్థేషులతో పనిచేస్తున్నాయనే విషయాన్ని వర్తంతే పనిచేస్తున్నాయి అని తెలుసుకొని ఇతి ధారయన్ ఇట్లా అని నిశ్చయించుకుంటాడు వాడు. ఓహో ఇలా జరుగుతుంది ఆ శరీరంలో అని వాడు చూస్తుంటాడు సాక్షిభూతంగా. నైవ కించిత్ కరోమీతి వాడు తెలుసుకుంటాడు. మన్యేత్ వాడేం తెలుసుకుంటాడు? నైవక నేను చేయట్లేదు, నైవ కించిత్ కించిత్ కొద్దిగా కూడా, కరోతి నేను చేయడం లేదు, ఇవన్నీ నేను చేయడం లేదు. నేను చేయడం అంటే నా శరీరం కాదు, నా శరీరం లోపల కూర్చొని ఆత్మ అన్ని చేయిస్తోంది. అంటే శరీరం బాగా చేస్తోంది, నేను చేయడంటే ఆత్మ చేయడం లేదని తెలుసుకుంటాడు. ఆత్మకే సంబంధం లేదనే విషయాన్ని వాడికి అనుభవపూర్వకంగా తెలుసుకుంటాడు. మన్యేత్ ఈ విధంగా వాడు తెలుసుకుంటాడు, తలంచుకుంటాడు. మన్యేత్ అంటే తలుస్తాడు, తెలుసుకుంటాడు. ఈ దేహంతో అన్ని మార్పులు జరుగుతున్నాయి కానీ మారకుండా ఒకటి కూర్చో ఉంది ఆ ఆత్మ, దానికేం జరగడం లేదు అనే విషయాన్ని వాడు గ్రహిస్తాడు.
ఇవన్నీ సాధనాపూర్వకంగా సాధించిన తర్వాత, సిద్ధి పొందిన తర్వాత వచ్చే విషయాలు ఇవన్నీ. సాధనా మార్గంలో ఎవరికైనా రావు. సన్యాసం తీసుకున్న వాళ్ళందరికీ ఇవన్నీ రావు. వాళ్ళు సన్యాసం చేసి సాధన చేసి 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 సాధిస్తారు. ముందేం రావు వాళ్ళకు, వాళ్ళు కూడా సాధన చేయాల్సింది. సన్యాసి అయినా అంతే, కర్మయోగంలో సంసారంలో ఉన్నవాడైనా అంతే, మనమైనా అంతే. మనం కూడా కర్మలు చేసి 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 ఎప్పటికో మనకి జ్ఞానం తెలుసుకొని బుద్ధి పుట్టింది కదా, ఇప్పుడు భగవద్గీత చదువుకొని బుద్ధి పుట్టింది కదా, ఇప్పుడు చదవడం వల్ల మనకు తెలిసిపోయింది, ఓహో జ్ఞానులకు ఇటువంటి పరిస్థితి వస్తుందా, మనం కూడా ఆ స్థితికి ఎదగాలి అనే ఒక అభిప్రాయం మనకు వస్తుంది. దానికోసంగా మొట్టమొదటి మెట్టేంది? మంచి పనులు చేయడం. అది ముందు స్టార్ట్ చేస్తాం. తర్వాత నిష్కామంగా చేయాలి కదా, కోరికలు లేకుండా అని నిర్ణయించుకుంటాం. ఆ తర్వాత ఫలితం ఆశించకుండా చేయడం కూడా మొదలు పెట్టేస్తాం. తర్వాత సంఘం లేకుండా ఉండడం చాలా కష్టం, కానీ ట్రై చేస్తాం. ఈశ్వరార్పణ బుద్ధి కొంచెం ఈజీగానే వస్తుంది, అది చేస్తాం. ఏ చిన్న పని చేసినా అబ్బా కృష్ణార్పణం రామార్పణం అనేస్తాం, అది ఈజీగా వచ్చేస్తుంది. మనస్ఫూర్తిగా అనకపోయినా ఖచ్చితంగా నాలుగు చివరి మొదట్లో వస్తున్న తర్వాత మనస్ఫూర్తిగా అనేస్తాం, అబ్బా ఈ పని వాడు ఆయన భగవంతుడి వల్ల అయిపోయిందని చెప్పి ఆయనకి అప్పగించేస్తాం. అది తొందరగా వస్తుంది. రాందల్లా ఏదంటే నిష్కామం ఒకటే, దాంతో స్టార్ట్ అయ్యి సంఘం లేకుండా, ఈ రెండు చాలా టఫ్. ఫలితం కూడా గెలుస్తాం, ఫలితం కూడా ఆశించకుండా చేయడం ట్రై చేస్తాం, వచ్చేస్తుంది కొంచెం ప్రాక్టీస్ చేస్తే. ఇవి రెండు కష్టం, సంఘం లేకుండా చేయడం కష్టం, నిష్కామంగా చేయడం కొంచెం కష్టం. ప్రాక్టికల్గా చేసుకుంటూ పోతే ఎప్పటికైనా కర్మయోగం అయిపోతాం. కర్మయోగం చేయగా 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 సిద్ధి పొందితే ఇటువంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఈ రెండు శ్లోకాల్లో ఏం చెప్పారో అటువంటి స్థితికి మనం కూడా చేరుకుంటాం. అందుకనే కోట్లల్లో ఒకడే సాధిస్తాడు దీన్ని. అందుకే మనకి చెప్పేశారు ఆ విషయం, కోట్ల మందిలో ఒక్కడే సాధిస్తాడు ఇవన్నీ. లాస్ట్లో మనకి చెప్తాడు ఆ విషయం కృష్ణ పరమాత్మ. ఈ జ్ఞానాన్ని ఈ అనుభవాన్ని తెచ్చుకునేవాడు ఎవరంటే లెక్క పెట్టేస్తాం. మనం కూడా ఇప్పుడు లెక్క పెట్టి చెప్పేస్తాం. రమణ మహర్షి, రామకృష్ణ పరమహంస పేర్లు మనం టకటక చెప్పేస్తున్నాం. వివేకానందుడు పేర్లు టకటక చెప్పేస్తున్నాం. ఎందుకు ఆ స్థితికి వెళ్ళిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. వెళ్ళాలంటే ఎంతో సాధన కావాలి కాబట్టి మనం చూస్తున్న వాళ్ళలో వాళ్ళు అలాంటి వాళ్ళు. సన్యాసంలో ఉన్నవాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నారని అర్థం. సన్యాసం తీసుకున్న వెంటనే వాళ్ళు ఆ స్థితికి ఏమి వెళ్ళిపోరు. వాళ్ళు ప్రాక్టీస్ పొద్దున్నే ఇంకా అదే చేస్తాడు, అదే ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. మనం కూడా మన సంసారంలో ఉన్నా కూడా మనం కూడా తరించిపోవచ్చు. మనకి ఇంకా ఈజీ. భక్తి మార్గంలో వెళ్ళామంటే తొందరగా ఇదవుతాం. మనం ఇవన్నీ చేయకపోయినా కూడా మనకు సాధించేస్తాం. భగవంతుడి అంతటా నమ్ముకుంటే చాలు. భగవంతుడి పాదాలు నమ్ముకున్నా కూడా మనకు ముక్తి వచ్చేస్తుంది. అదే ముందు చెప్పాడు ఆయన, కొద్దిగా కర్మ చేసినా కూడా నీకు నేను మోక్షం ఇస్తాను, దానికి ఫలితం ఇస్తాను అని చెప్పేశాడు. కాబట్టి మనం కొద్దిగా జ్ఞాన మార్గంలో వెళ్ళి కొద్దిగా భక్తి పెంచుకున్నా కూడా చాలు. ఈ విషయాన్ని మనకు స్పష్టంగా చెప్తున్నాడు పరమాత్మ. ఇది ఇక్కడ రెండు శ్లోకాలు చెప్తుంది మాత్రం సిద్ధి పొందినవాడు, బాగా సాధన చేసి ఫలితం పొందినవాడు, ఆత్మస్థితికి వెళ్ళిన వాడి గురించే ఈ రెండు శ్లోకాలు చెప్తున్నారు. అందుకని రెండు శ్లోకాలు కలిపే తెలుసుకోవాల్సి వస్తుంది. రెండిట్లో ఉండే విషయం మొత్తం అదే కాబట్టి ఇది విషయం. ఈరోజు మనం భగవద్గీతలో 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో 8, 9 శ్లోకాల్లో ఉండే విశేష అంశాలు తెలుసుకున్నాం.